యామిని కావ్యకు ఫోన్ చేసి ఆ సిద్ధార్థని పంపించింది ఎవరు అనుకుంటున్నావు, నేనే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న యామిని మాత్రం అవును ఆ సిద్ధార్థని పంపించింది నేనే, నీ కంపెనీని ఇప్పుడు కొలాప్స్ చేయాలనుకుంటుంది కూడా నేనే, ఇప్పుడు నువ్వు నీ కంపెనీని నీ చేతుల్లో నుండి ఎలా చేజార్చుకుంటావో నేను నా కల్లారా చూస్తాను కావ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న కావ్య అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న యామిని మాత్రం అవును ఇప్పుడు ఆ కంపెనీ నీ చేతులారే కుప్పకూలా కూలిపోతుంది, ఆ విషయం కానీ మీ ఇంట్లో ఉన్న వాళ్ళకి తెలిస్తే ఏం జరుగుతుందో నీకు తెలుసు కదా, మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నిన్ను అసహ్యించుకుంటారు కావ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే చాలా కోపంగా యామిని మాటలకు చాలా కోపగించుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న యామిని మాత్రం ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు కావ్య, రాజుకి ఏమైనా నువ్వు నిజం చెప్పేయాలనుకుంటున్నావా ఏంటా, అది కూడా ముందు జరిపావు కదా, ఏం జరిగిందో నీకు గుర్తుందా బాగా, రాజుకి ఈ విషయం కానీ తెలిస్తే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న యామిని మాత్రం ఇప్పుడు ఏం చెయ్యాలన్నా సరే నా హెల్పే నువ్వు తీసుకోవాల్సి ఉంటుంది, ఏం చెయ్యాలన్నా సరే నేనే చెప్పాల్సి ఉంటుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న కావ్య మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న యామిని మాత్రం నువ్వు నేను చెప్పినట్లుగా చేస్తే నీకు అంతా మంచి జరుగుతుంది అని చెప్పేసి అయితే ఫోన్ కట్ చేసేస్తూ ఉంటుంది. ఇంతలో రాజ్ కావ్య దగ్గరికి వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజ్ కావ్య దగ్గరికి వచ్చి ఏదో చెప్పాలని పిలిచారు, అదేంటో త్వరగా చెప్పేస్తే చాలా బాగుంటుంది కదా అని చెప్పేసి అయితే చాలా సిగ్గుపడుతూ అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న కావ్యకైతే ఏం మాట్లాడాలో తెలియక అలా రాజ్ వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజ్ మాత్రం కళావతి గారు నాకు I love you చెప్పడానికే ఇక్కడికి ఖచ్చితంగా పిలిచి ఉండాలి, అది ఏదో త్వరగా చెప్పేస్తే చాలా బాగుండే అని చెప్పేసి అయితే తన వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. If you like this video please like, share.